హాయ్ అండి, నేను మీ సంధ్య. Welcome to Sandhya Vantillu. ఈరోజు మనం ఈ వీడియోలో curd rice ని ప్రిపేర్ చేసుకుందామండి. ఏంటి ఇది curd రైసా, ఇంత tasty గా ఉంది అండ్ ఇంత healthy గా ఉంది అనిపించడం మాత్రం గ్యారంటీ. ఈ రకంగా curd rice చేసుకుంటే ఒంటికి చలువ చేస్తుంది, అలాగే కడుపులో హాయిగా ఉంటుంది. ఈ healthy అండ్ tasty curd రైస్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో 2 కప్స్ వరకు రైస్ తీసుకోవాలి. ఈ రైస్ ఎక్కువ వేడిగా ఉండకూడదండి, కాస్త చల్లారిన తర్వాతే తీసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లో మనం 1 కప్ వరకు curd యాడ్ చేసుకోవాలి. పెరుగు కమ్మగా ఉన్న పెరుగు అయితే మీకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొంచెం కమ్మదనం పెంచడం కోసం ఇక్కడ నేను పావు కప్ వరకు పాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత అవసరమైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఈ రైస్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీనికి మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పోపు యాడ్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద పోపు ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వల్ల చాలా టేస్ట్ వస్తుంది curd రైస్కి. ఇందులో ఒక వెల్లుల్లిపాయ రాక మాత్రం యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయ చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అందులోనే 1 స్పూన్ వరకు ఆవాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 1 స్పూన్ వరకు శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మూడింటిని బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా కాస్త వేగిన తర్వాత 1 స్పూన్ వరకు వామ్ అనేది యాడ్ చేసుకోవాలండి. వామ్ అరుగుదలకి చాలా మంచిది అండ్ ఈ curd రైస్కి మంచి టేస్ట్ని ఇస్తుంది. దాంతోపాటే 1 స్పూన్ వరకు అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు పలుకులు అనేవి యాడ్ చేసుకోవాలి. curd rice తింటూ ఉన్నప్పుడు జీడిపప్పు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి, తినడానికి కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇవన్నీ కాస్త వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పోపులన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఈ పోపుని curd రైస్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పోపులన్నీ కూడా curd రైస్కి కంప్లీట్గా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పోపులు బాగా వేగడం వల్ల curd రైస్లో కలిపిన తర్వాత కూడా తింటూ ఉన్నప్పుడు క్రిస్పీగా తగులుతూ ఉంటాయి. సో పోపులు బాగా వేయించుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంకొంచెం టేస్ట్ని ఇంక్రీజ్ చేయడానికి పైనుంచి కొంచెం ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం కీరదోస ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది డబుల్ అవుతుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ వీటితో పాటే క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకొని తింటూ ఉంటే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని హ్యాపీ హ్యాపీగా tasty tasty గా అండ్ healthy curd రైస్ని ఎంజాయ్ చేయండి. ఈ స్టైల్లో curd rice మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.